మహబూబ్ సుబానీ జెండా చెట్టు దర్గా వెల్ఫేర్ అసోసియేషన్ కమిటీ ఆధ్వర్యంలో హజరత్ మహబూబ్ సుబానీ గార్మీకి దావత్ కార్యక్రమం ఇంచిపేటలోని జెండా చెట్టు దగ్గర గురువారం రాత్రి వేడుకగా జరిగింది. ఈ దావత్ కార్యక్రమంలో మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా పాల్గొని దావత్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా వెల్లంపల్లికి కమిటీ వారు ఘనంగా స్వాగతం పలికి పూలమాలలు, శాలువాతో సత్కరించారు. ఈ సందర్భంగా వెల్లంపల్లి మాట్లాడుతూ గత 15 సంవత్సరాలుగా జెండా చెట్టు కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా గార్మి వేడుకలు నిర్వహించడం అభినందనీయమని అన్నారు. అలాగే ప్రజలందరిపై అల్లా ఆశీస్సులు ఉండాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్షులు షేక్ బాషీ మాట్లాడుతూ ఎంతో మహిమగల హజరత్ మహబూబ్ సుబానీ బాబా వారి ఆశీస్సులతో ప్రతి ఏటా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని చెప్పారు. అన్ని దానాల్లో కల్లా అన్నదానం మిన్న అని చెప్పిన బాబావారి ఆశయాల మేరకు తాము ప్రతి ఏటా దావత్ ఇస్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో secretary Balaraju Venkata Ramesh, Tamim Ansari, treasurer Atiq, committee సభ్యులు, పెద్ద సంఖ్యలో స్థానికులు పాల్గొన్నారు.
وعلى آل إبراهيم إنك حميد مجيد. ربنا آتنا في الدنيا حسنة وفي الآخرة حسنة وقنا عذاب النار، وقنا عذاب النار، وقنا عذاب القبر، وقنا عذاب الحشر، وقنا عذاب الدين، وقنا عذاب الصراط. ربنا لا تؤاخذنا إن نسينا أو أخطأنا. ربنا ولا تحمل علينا إصرا كما حملته على الذين من قبلنا. ربنا ولا تحملنا ما لا طاقة لنا به، واعف عنا واغفر لنا وارحمنا، أنت مولانا فانصرنا على القوم الكافرين. اللهم إنا أعوذ بك من عذاب جهنم. اللهم إنا أعوذ بك من عذاب جهنم.
ఈరోజు గార్మి నెల సందర్భంగా దాదాపు మా భాషి ఈ కమిటీ సభ్యులందరూ కూడా గత 15 సంవత్సరాల నుంచి కూడా గార్మి కార్యక్రమం ఘనంగా నిర్వహించడం, అదేవిధంగా అందరికీ కూడా చక్కటి భోజనం ఏర్పాటు చేసి గార్మి వేడుకలు ప్రతి ఒక్కళ్ళు కూడా పార్టిసిపేట్ చేయాలని చెప్పి ఒక ఆలోచనతో భాషి, అదే రాజుగారు, మా కమిటీ, ఈ జెండా చెట్టు కమిటీ అందరూ కూడా ప్రతి సంవత్సరం ఆనవాయితీగా చేస్తారు. చాలా సంతోషంగా ఉంది. అందరూ కూడా అల్లా ఆశీస్సులతో సుఖ సంతోషం ఉండాలని చెప్పని మనస్ఫూర్తిగా కూడా కోరుకున్నాను. అదేవిధంగా ఏదైతే కమిటీ సభ్యులు ఇంత మంచి కార్యక్రమం చేస్తారో అందరికీ కూడా అల్లా ఆశీస్సులు ఉండి వారి కుటుంబ సభ్యులు అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి భాషిని, ఆ కమిటీ సభ్యులందరికీ కూడా నా ప్రత్యేకంగా అభినందనలు తెలియపరచుకుంటాను.
15 సంవత్సరాల నుంచి కూడా నిర్విరామంగా జరుగుతూ ఉన్నది. ఇది హిందూ ముస్లిమ్స్ కి అతీతంగా ప్రతి వాళ్ళు ఇందులో పార్టిసిపేట్ చేసి ప్రతి వాళ్ళు కూడా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని అందరూ వచ్చి జయప్రదం చేసి ప్రతి సంవత్సరం ఇప్పటికి 15 సంవత్సరాలు అయింది. ఇది 15వ సంవత్సరం కంప్లీట్ అవుతుంది ఈ ఇయర్ తోటి. ఎవరికి కూడా ఎటువంటి భేదశాలు లేకుండా, హిందూ ముస్లిమ్స్ తేడా లేకుండా అందరూ వచ్చి ఈ కమిటీలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఇంత సక్సెస్ చేసినందుకు అన్యదా అందరికీ ధన్యవాదాలు తెలియపరచుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక కృతజ్ఞత. నా పేరు బేవి రమేష్, రమేష్ రాజు నా పేరు, సెక్రటరీ, కమిటీ సెక్రటరీ.
అందరికీ నమస్కారం. ముందుగా మీడియా సోదరులందరికీ చాలా కృతజ్ఞతలు. నేను అందరికీ రుణపడి ఉంటాను. ఎందుకంటే పిలవంగానే మా మాటకి గౌరవించి ఏ కార్యక్రమం నాకు సపోర్ట్ చేస్తారు కాబట్టి ఈ సందర్భంగా ఎందుకు చెప్పుకున్నానంటే ఇది ఏ దువా చేసినా ఎక్స్పైర్ ఏం చేసినా బాబా గారికి అయింది కాబట్టి మీరు అందరు నాతో ఇప్పుడు తోడున్నారు కాబట్టి మీ అందరికీ అభినందనలు. ఇప్పుడు ఈరోజు గ్యార్మీ కార్యక్రమం అనేది ఆనాయితీగా కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి ఇది నడుస్తూ వచ్చింది. మా ప్రవక్త గారి తర్వాత మనకి మళ్ళీ ప్రవక్త లేకుండా మరి వలి అంటారు, వలి అల్లా అంటారు. ఆయన గౌసెపాక పీరానే పీర్. మన ప్రవక్త గారి తర్వాత ఏమైనా పవర్ ఉంటే ఇతని దగ్గరే ఉంటది. ఆయన ఏం చెప్పినా నిజాలు చెప్తాం, అబద్ధాలు అనేది చెప్పకుండా ఉంటాం అని ఈయన ఒకటే చెప్పారు.
అన్ని దానాల కన్నా అన్నదానం గొప్పది. ఇతని పేరు మీద ప్రతి సంవత్సరం ఒక నెల మొత్తం అన్నదానం చేస్తారు. ఎందుకంటే ఆయన అన్నదానం గొప్పది కాబట్టి ఈ గ్యార్మీది చేస్తా వస్తున్నాం. మా పూర్వకాలం నుంచి అందరూ చేసుకుంటూ వస్తున్నారు. ఈ కమిటీలో మనం ఈ జెండా చెట్టు 25 సంవత్సరాల నుంచి ఉంది. పూర్వం తర్వాత మాకు అప్పచెప్పినాక 15 సంవత్సరాల నుంచి నా అండర్లో వచ్చినాక 15 సంవత్సరాల నుంచి కమిటీ సోదరులు తీసుకుని నేను హ్యాపీగా ఈ 15 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం కూడా ఇలా చేస్తూ మన స్థానిక నాయకులు మన వెల్లంపల్లి గారు ఇదే కార్యక్రమానికి 5-6 సార్లు వస్తాం జరిగింది. ఈ కార్యక్రమంగా ఈ రోజు కూడా వచ్చినందుకు ఆయన పనులు వదులుకొని ఆయనకి చాలా కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఈ సందర్భంగా అందరినీ ఈ గ్యార్మీ పవర్ వల్ల అందరు బాగుండాలా, అందరిలో మనం ఉండాలని కోరుకుంటున్నాం.
Like, subscribe and press the bell icon for new updates.